Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇవి వచ్చేసి నువ్వుల లడ్డూలు. సంక్రాంతికి అయితే స్పెషల్గా మేము ఇలా చేసుకుంటాము. ఎందుకంటే ఈ సంక్రాంతి పండగ కోసం అయితే చక్కెరతో చేసినవి చక్కెర నోములు, ఈ విధంగా నువ్వుల లడ్డూలు, కొన్ని ప్లాస్టిక్వి, స్టీల్వి, ఇత్తడివి, రాగి, ఇలాంటి రకరకాల నోములు అయితే నోముకుంటాము. మాకైతే చాలా పెద్ద పండగ ఈ సంక్రాంతి పండగ అనేది. దానికోసం అయితే నువ్వుల లడ్డూలను ప్రిపేర్ చేశాను. ఎలా చేశాను అనేది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఈజీ ప్రాసెస్లో, ఈజీగా అంటే చాలా ఈజీగా మనం పాకం అనేది తెలుసుకోవచ్చు. అది ఎలాగనేది మీకైతే ఈ వీడియోలో చెబుతాను. దీనికోసం అయితే మనం నువ్వులను తెప్పించుకోవాలి. అయితే మనకు క్వాంటిటీ అనేది బెల్లం ఎంతైతే తీసుకుంటామో అదే సేమ్ క్వాంటిటీ నువ్వులు కూడా తీసుకోవాలి. మనం నువ్వుల పట్టీకైనా, ఇదైతే మామూలు బెల్లము, ఇది మామూలుగా మనం వంటలలో వాడుకోవడానికి తెప్పించాను. ఈ కలర్ ఉండేది బెల్లం మాత్రం నువ్వుల లడ్డూల కోసం స్పెషల్గా దొరుకుతుంది. ఏ కిరాణా షాప్లో అయినా దొరుకుతుంది. దాన్ని స్పెషల్గా తెప్పించుకోవాలి. అయితే మనం మంచి నువ్వులు తెప్పించుకొని దాంట్లో కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వెనుకటికి నువ్వులను గాలించే వాళ్ళంట, అంటే ఎందుకంటే అందులో చిన్న చిన్న రాళ్ళు అలాంటివి వస్తాయని గాలించే వాళ్ళంట. ఇప్పుడైతే అన్నీ నీట్గానే వస్తున్నాయి కాబట్టి ఇలా కొన్ని వాటర్ వేసి నువ్వులన్నింటినీ ఒక్కసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మనం నువ్వులు ఎంచేటప్పుడు కొంచెం నువ్వులకు పదన అనేది ఉంటేనే నువ్వులు అనేటివి మంచిగా వేగుతాయి. మనం మామూలుగా ఏదైనా కూరలకు కానీ దేనికి వేయించుకున్నా కూడా కొంచెం వాటర్ని అయితే జీలకరించుకోవాలి. ఇలా నువ్వులలో కొన్ని వాటర్ కలిపిన తర్వాత స్టవ్ పై బాండి పెట్టేసి అందులో ఆ నువ్వులను కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవాలి. మనం బ్యాచెస్ లాగా డివైడ్ చేసి కొన్ని కొన్ని వేయించుకుంటేనే మంచిగా వేగుతాయి. అన్నీ ఒకేసారి వేస్తే అస్సలకే వేగవు. ఇలా అన్నింటినీ కొన్ని కొన్ని వేయిస్తూ వేయించుకుంటున్నాను. మనకు వేయించినప్పుడు కూడా అప్పుడే తెలిసిపోతుంది, చిటపటం అంటూ సప్పుడు అలా వస్తుంది, పైకి ఒక్కొక్కటి చిత్తుతూ ఉంటుంది. అలా మనము బుగ్గలాగా ఎప్పుడైతే మారుతుందో అప్పుడు చక్కగా వేగాయని మనం తీసి పక్కన పెట్టుకోవాలి. బెల్లాన్ని అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను. మామూలుగా అయితే బెల్లం బాగానే మెత్తగా ఉంటుంది, కానీ ఈసారి అయితే బెల్లం చాలా గట్టిగా వచ్చింది. కట్ చేయడానికైతే చాలా అంటే చాలా టైం అయితే పట్టింది. ఇలా కట్ చేసుకున్న బెల్లాన్ని ఒక బాండిలో దాంట్లో దాన్ని అయితే వేసుకోవాలి. మనం బెల్లం ఎంత క్వాంటిటీ తీసుకుంటే సేమ్ అంతే క్వాంటిటీ నువ్వులను పక్కకు పెట్టుకోవాలి. మనం ఒకేసారి ఎక్కువ క్వాంటిటీతో చేసుకోలేం కాబట్టి పావు కేజీ లేదా హాఫ్ కేజీ బెల్లాన్ని హాఫ్ కేజీ నువ్వులను ఒకే దగ్గర పెట్టుకోవాలి. తర్వాత బెల్లంలో ఎక్కువగా వాటర్ అయితే వేయకూడదు. టీ గ్లాస్తో సగం వాటర్ వేసి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మనకు ఈ విధంగా నురగ అనేది స్టార్ట్ అయినప్పుడు పాకం అనేది స్టార్ట్ అవుతుంది అని అర్థం చేసుకోవచ్చు.
అసలు నువ్వుల లడ్డూలు చేయటానికి రాని వాళ్ళు కొంచెం ఇలా నురుగ స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక గిన్నెలో కానీ ప్లేట్లో కానీ వాటర్ తీసుకొని ఈ పాకాన్ని అందులో వేస్తూ ఉండాలి. అంతేకాకుండా స్పూన్ నుంచి మనకు తీగలాగా వస్తుంది. అలా వచ్చినప్పుడు పాకం వచ్చిందని మనం నిర్ణయించుకోవచ్చు. చూడండి, నేను ఇందులో వేస్తున్నాను. ఇలా స్ప్రెడ్ కావద్దు. ఇందులో మనం పాకం వేయగానే కొంచెం స్ప్రెడ్ అయింది, మళ్ళీ చేత్తో పట్టుకుంటే జారిపోతూ ఉంది కదా, అలా జారిపోకుండా వాటర్లో వేస్తే స్ప్రెడ్ కాకుండా ఉండాలి. అప్పటి వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఒక రెండు మూడు స్పూన్లంత ఆయిల్ అయితే వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనం వాటర్లో వేస్తే కొంచెం స్ప్రెడ్ అయింది. ఇది ఇంకొంచెం ఒక్క నిమిషం పాటు వస్తే సరిపోతుంది. చేతిలో నుంచి ఏమీ జారిపోవటం లేదు, కానీ ఇంకొంచెం మెత్తగా ఉంది కాబట్టి ఇంకొక నిమిషం రెండు నిమిషాల పాటు ఉంచేసి మనం ఇందులోకి నువ్వులను యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేనైతే చే వేసి చూపిస్తున్నాను. మనం డాట్ ఏ విధంగా వేస్తే అదే విధంగా ఉండిపోతుంది. అంతేకాకుండా మనం తీసి చేత్తో ముడితే కూడా గట్టిగా అయిపోతుంది. అలా వచ్చినప్పుడు మనం పాకం వచ్చిందని నిర్ణయించుకోవచ్చు. తర్వాత మనం దీన్ని దేనికైనా వేసి కొట్టినట్టయితే సౌండ్ అనేది రావాలి. చూడండి, గట్టిగా అయిపోయింది. మనం స్టవ్ పైన కానీ గ్లాస్కి కానీ గిన్నెకి కానీ వెంటనే కొట్టాలి. దీన్ని కొట్టి చూసినట్టయితే సౌండ్ అనేది టన్ను మన వస్తుంది. అలా వస్తే మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. తర్వాత నువ్వులైతే ఇలా వేసేస్తున్నాను. నువ్వుల క్వాంటిటీ చెప్పాను కదా, బెల్లం ఎంత ఉంటుందో నువ్వులు కూడా సేమ్ అంతే క్వాంటిటీ తీసుకోవాలి. తర్వాత ఈ విధంగా గ్యాస్ ఆఫ్ చేసేసి నువ్వులు బెల్లము టోటల్గా మంచిగా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. తర్వాత చేతికి కొంచెం వాటర్ను అద్దుకోవాలి. ఆయిల్ అవసరం లేదు, వాటర్ అద్దుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం కొంచెం ఈ మిశ్రమాన్ని తీసుకుంటూ లడ్డూలాగా చుట్టుకోవచ్చు. ఇవి వేడిగా ఉంటాయి కాబట్టి మన చేతి అనేది రెడ్ కలర్లో అయిపోతూ ఉంటుంది. చూడండి, నా ఫింగర్స్ వేడి వేడిదే చుట్టుకోవాలి, చల్లారితే అస్సలకే రాదు. కాబట్టి మనం వేడి వేడి లడ్డూలను ఈ విధంగా చేసేసుకోవాలి. చేతి అనేది కాలకుండా ఉండాలంటే ఇలా చేసుకోవచ్చు. ఇది ఒక టిప్ అనే చెప్పొచ్చు. మనం అరచేతిలో పెట్టేసి రౌండ్గా తిప్పినట్టయితే మనకు ఉండ అనేది రౌండ్గా వస్తుంది. ఫాస్ట్గా తిప్పడం వల్ల వేడి అనేది మన చేతికి ఎక్కువగా తగలదు. ఇలా మనం ఇష్టం వచ్చిన సైజులో ఇష్టం ఉన్నంత పెట్టేసుకొని లడ్డూల్లాగా చుట్టేసుకోవచ్చు. ఇవి దాదాపు నాలుగు నుంచి ఐదు నెలల వరకు అయితే ఉంటాయి. ఒక బ్యాచ్ అయితే అయిపోయింది. నేను సెకండ్ బ్యాచ్ కోసం ఇలా మళ్ళీ పాకం పడుతున్నాను. నేనైతే దాదాపు మూడు బ్యాచ్ల వరకు చేశాను.
ఎందుకంటే పిల్లలు హాస్టల్కి తీసుకెళ్తుంటారు, గల్లీలో ఉండే వాళ్ళు అడుగుతుంటారు. ఎక్కువగా ఇలాంటివి అందరూ చేసుకోరు కాబట్టి కొంచెం ఎక్కువగా చేసుకుంటే అందరికి ఇవ్వటానికైతే వీలుంటుందని కొన్ని ఎక్కువగానే చేశాను. ఇలా ఈజీ పద్ధతిలో నువ్వుల లడ్డులను మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.